పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. మొదటి కన్సల్టేషన్, మొదటి స్కానింగ్ ఉచితం. వివరాల కొరకు హెగ్డే ఫెర్టిలిటీని సంప్రదించండి.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. Andhra Pradesh ప్రభుత్వం ఆచితూచి వ్యవహరిస్తుందా లేదా ఉన్న విషయాలు కొన్ని కొన్ని విషయాలలో కొంత సంయమనం పాటించాలని వేచి చూస్తుందా? ఇది అర్థం కాని స్థితిని సృష్టిస్తుంది. ఎందుకంటే కేసులు నమోదవుతున్నాయి, అరెస్టులు జరగడం లేదు. అలానే ఆరోపణలకు సంబంధించినటువంటి ఆధారాలు వెలుగు చూస్తున్నాయి, కానీ ఎక్కడా కేసుల విషయంలో ముందడుగు పడుతున్నటువంటి దాఖలాలు కనిపించడం లేదు. మరీ ముఖ్యంగా గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో చక్రం తిప్పినటువంటి అధికారులు, మరికొంతమంది నాయకులు ఇప్పటికీ ప్రభుత్వాన్ని నడిపించేటువంటి స్థితిలో ఉన్నారనేటువంటి ఆరోపణల్ని, విమర్శల్ని ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏపీ సర్కారుకి ఎదురవుతుంది. ఎందుకు ఇలాంటి పరిస్థితులు వస్తున్నాయి? అలానే క్యాడర్ ఏమనుకుంటున్నారు? ముఖ్యంగా మూడు పార్టీల కూటమిగా కలిసి పోటీ చేసినటువంటి క్రమంలో గతంలో ఎదురైనటువంటి ఇబ్బందులన్నింటినీ కూడా పరిష్కరించే దిశగా కొత్త ప్రభుత్వం అడుగులు వేస్తుందని భావించారు. కానీ ఆ దిశగా ఎక్కడా దాఖలాలు కనిపించడం లేదనే విమర్శలు రోజు రోజుకి పెరుగుతున్నాయి. దీనికి కారణం ఏంటి? విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు కిరణ్ కలపాల గారు, తెలుగుదేశం పార్టీ వాణిజ్య విభాగం అధ్యక్షులు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
రాష్ట్రంలో చాలా కేసుల విషయంలో రామ్ గోపాల్ వర్మ అరెస్ట్ అయిపోయాడు అరెస్ట్ అయిపోయాడు అన్నారు. ఆయన నన్ను ఎవరు అసలు టచ్ కూడా చేయలేదు అన్నారు. పోసాని కృష్ణమురళి తిట్టాల్సిన తిట్లని తిట్టారు. కేసుల విషయం రాగానే మళ్ళీ తిట్టి ఆయన దారిన ఆయన ఆయన పని నాకు రాజకీయాలకు నాకు సంబంధం లేదన్నారు. అలానే నిన్నగాక మొన్న కూడా పేర్ని నాని గారి భార్య పేరు మీద ఉన్నటువంటి గోడౌన్లో బియ్యం గల్లంతు, సీజ్ the ship అంటూ డిప్యూటీ సీఎం వెళ్ళి కాకినాడలో పట్టుకున్నా కానీ చర్యలు శూన్యం అనేటువంటి విమర్శలు.
అవును
అలానే దెబ్బలు తిన్నటువంటి నాయకులు చాలామంది ఎలక్షన్స్కు ముందర జరిగినటువంటి ఘటనలో కేసులు ఎదుర్కొని, రకరకాల నిర్బంధాలు ఎదుర్కొని, వీళ్ళ రివర్స్లో కేసులు పెట్టి ఏది పరిష్కారం కావట్లేదు అనేటువంటి ఆవేదన, ఇవన్నీ ఎక్కువ వినిపిస్తున్నాయి. ఏంటి దీనికి ఒక డిఫరెంట్ పాయింట్లో చూస్తే తెలంగాణలో చూస్తే ఉతికి ఆరేస్తున్నారు. అల్లు అర్జున్ లాంటి హీరోని కూడా ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్లు తాగిస్తున్నారు.
అవును
కానీ ఏపీలో పోలీసులు ఆ అంత స్ట్రాంగ్గా వ్యవహరించడం లేదు. పోలీసులు కూడా జస్ట్ ఇన్ఫార్మర్ లాగా వెళ్ళి ఒక మాట సమాధానం చెప్పి వచ్చేస్తున్నారు, పోస్ట్ మ్యాన్ ఉద్యోగాలు చేస్తున్నారనే విమర్శలు వస్తున్నాయి.
అవును.
రీజన్ ఏంటి?
నమస్కారం అండి సుమన్ టీవీ ప్రేక్షకులకు, అలానే మీకు. ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సింది ఏపీ గురించి అండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గత ఐదేళ్లలో చేసిన అరాచకాలు అన్నీ ఇన్ని కాదండి, ఒకటి కాదు, వ్యవస్థలు మొత్తం నిర్వీర్యం చేసేసి తను ఒక ఐదేళ్ళు సీఎంగా అనుభవించి వన్ టైం సీఎంగా, మళ్ళీ ఫ్యూచర్లో లేదండి ఇక ఆయనకి సినిమా లేదు, ఇక సీఎం అయ్యే అవకాశం లేదు. ప్రజలు కూడా ఈసారి ఒకసారి చేసిన తప్పిదం, ఆయన ఒక్క అవకాశం ఒక్క అవకాశం అన్నాడు, ఇచ్చారు, అయిపోయింది. రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తాడు. మళ్ళీ మళ్ళీ ప్రజలు ఈసారి అబ్బోటకపు మాటల్ని అలాంటి నమ్మే పరిస్థితులు లేరండి. ఇప్పుడు ఒక్కోసారి ఊళ్ళోకి కొంతమంది వీళ్ళు వస్తారండి, కోయిగాళ్ళు వచ్చి ఏ మాయ మాటలు చెబితే ఒక్కసారి మోసపోతారు, పదే పదే ఆ మాటలు నమ్మి మోసపోరు. ప్రజలు కూడా అలానే ఉన్నారు.
కానీ ఇంకా ఇంకా అది డిసైడ్ అవ్వడానికి ఐదేళ్ల సమయం ఉంది. ఇప్పుడు అసలు ఇప్పుడు అధికారం వచ్చిన తర్వాత తిట్టిన వాళ్ళని
అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నంత కాలం తెలుగుదేశం పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద ఎమ్మెల్యేలు అంటే మాజీ ఎమ్మెల్యేల మీద, ఎంపీల మీద, ప్రతి ఒక్కరి మీద కేసులు పెట్టడం, అరెస్ట్ చేయటం, థర్డ్ డిగ్రీలు ప్రయోగించటం, కొట్టటం, దానికి మళ్ళీ పోలీసులు ఒత్తాసు పలకడం, ఐఏఎస్లు వెనకాలండి నడిపించడం, ఇవన్నీ చూసామండి. ఇప్పుడు నిర్వీర్యం అయిన వ్యవస్థని బాగు చేయాలంటే కొద్దిగా టైం కావాలి.
ఓకే,
ప్లస్ ఇంకోటి అంటే ఆరు నెలలు గడిచిందండి.
కానీ ఆరు నెలలు గడిచిపోయింది, ఇంకా టైం.
ఇక్కడ కార్యకర్త పడిన ఇబ్బందులు ఏంటో కార్యకర్త మాత్రమే తెలుసు, అలానే నాయకులకు కూడా తెలుసు. బట్ ఏంటంటే ఇక్కడ ఇక్కడ కార్యకర్తే కాకుండా ప్రజలు, తర్వాత ప్రభుత్వాలు, తర్వాత డిపార్ట్మెంట్లు అన్నీ సర్వనాశనం అయిపోయినాయండి.
కానీ అంటే ఒకటి ఇప్పుడు డైరెక్ట్గా డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారి ఇంటిపైన దాడి చేసిన వాళ్ళు కానీ, తెలుగుదేశం పార్టీ ఆఫీస్ పైన దాడి చేసిన వాళ్ళు కానీ, సోషల్ మీడియాలో వ్యక్తిగతమైనటువంటి అంశాలు ఇష్టం వచ్చినట్టు pawan kalyan గారి మీద, వారి వారి కుటుంబ సభ్యుల మీద, ఇవన్నీ మరి వాటి మీద వాటి మీద చర్యలు తీసుకోవడానికి ఏముంటుంది అసలు?
ఒక్కొక్కటి వ్యక్తిగత హననం చేసి, అవును, క్యారెక్టర్ అసేషన్ చేసి మహిళల మీద చాలా ఘోరాతి ఘోరంగా. అదే అదే
అక్కడ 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 ఏం కావాలి? అల్లు అర్జున్ని పొద్దున తొమ్మిదిన్నర పది గంటలకి ఆయన ఇంటికి వెళ్తే మధ్యాహ్నం రెండు గంటలకల్లా అరెస్ట్ అని అనౌన్స్ చేశారు ఆ వ్యవహారంలో. సరే, అక్కడ ఒక డెత్ ఇన్సిడెంట్ ఉంది కాబట్టి సివియారిటీ ఎక్కువ ఉందని అనుకుందాం.
అవును,
కానీ అడ్డగోలు రాతలు రాసేవాళ్ళు ఒక బోరగడ్డ అనిల్కి తీసుకొస్తేనేమో మీరు బిర్యానీలు పెట్టిస్తారు.
అదే చెప్తాను కదండి, వ్యవస్థలు నాశనం అయినాయి అన్నాను. అంటే ఎందుకన్నా నా మాట, ఎందుకంటే వ్యవస్థల్లో పోలీస్ వ్యవస్థ కూడా ఒకటే. ఓకే, నెక్స్ట్ ఐఏఎస్లు కానివ్వండి, ఐపీఎస్లు కానివ్వండి, వీళ్ళందరూ బోరుగడ్డ అనిల్ని అరెస్ట్ చేసి తీసుకొస్తే వాళ్ళు పోలీసులు వా అతనితో కుమ్మక్కయ్యి అతనికి బిర్యానీలు తినిపించటం, ఏసీ గదులు ఇవ్వటం, ఫోన్లు ఇవ్వటం, ఇవన్నీ అంటే ప్రభుత్వం చూస్తుందండి, చూడట్లేదని మాత్రం అనుకోవద్దు.
ఓకే,
కాకపోతే ఇంకొక ఆరు నెలల టైం తీసుకుంటారు. ఆరు నెలల సమయం కోసం వేచి చూడండి మీడియా ప్రతినిధులు కానీ అందరూ.
సో రెడ్ బుక్ ఓపెన్ చేయలేదు అంటే ఇప్పటి వరకు రెడ్ బుక్ అసలు ఓపెన్ చేయలేదు.
సార్ అదేనండి రెడ్ బుక్ అంటే సార్ రెడ్ బుక్ ఉంది, రెడ్ బుక్లో కొన్ని బ్యాక్ ఎండ్లో జరిగే జరుగుతున్నాయి. అలానే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి బ్లూ బుక్ అన్నాడు, ఆ బ్లూ బుక్ అంతా సినిమా వేరే. ఈ రెడ్ బుక్ వచ్చేటప్పటికి కొన్ని సమస్యలు బ్యాక్ ఎండ్లో జరుగుతున్నాయి. ఏదైతే ప్రజాప్రతినిధులుగా చెప్పుకుని ఈ రోజున బోరుగడ్డ అనిల్ కావచ్చు, రోజా కావచ్చు, పేరు నాని కావచ్చు, జోగి రమేష్ కావచ్చు, దేవినేని అవినాష్ ఇస్తారు ఇస్తారండి.
రోజా గారు నిన్న కూడా వార్నింగ్ ఇచ్చారు కదండి, గవర్నమెంట్కి వార్నింగ్ ఇస్తున్నారు కదండి రివర్స్లో.
వాళ్ళ నోటికి అద్దు అదుపు అనేది లేదండి. ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి ఉన్న ఛాలెంజ్ ఏంటంటే ప్రజల శ్రేయస్సు, రాష్ట్రం శ్రేయస్సు, అలానే అభివృద్ధి, ఇవన్నీ ఉన్నాయండి. ఎందుకంటే ఇవన్నిటిని వదిలేసి వాళ్ళ మీద కక్షపూరితంగా తీసుకుంటే మీడియా మొత్తం అటెన్షన్ అంతా మళ్ళీ వాటి మీద ఉంటుంది. ఇక్కడ కావాల్సింది ఏంటంటే ఈ రోజున రాష్ట్రానికి పెట్టుబడులు రావాలి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి. అభివృద్ధి చేయాలి అంటే మధ్యలో ఇలాంటి అంటే ఇలాంటి చేతగాని వ్యక్తులు, వర్మ కానివ్వండి, రాంగోపాల్ వర్మ కానివ్వండి, జోగి రమేష్ కానివ్వండి, వీళ్ళంతా ఒక పనికిరాని అదే అదే ఈ పనికిరాని స్క్రాప్ని అంతా తీసుకొచ్చి లోపలేసి మళ్ళీ పద్నాలుగు రోజుల్లో రిమాండ్ లేకుండా బయటకు వచ్చి బెయిల్ తీసుకుని వచ్చి వాళ్ళని ఏదో హీరో చేయటం కాదండి.
జోగి రమేష్ అయితే మీ వాళ్ళే సభలో పక్కన కూర్చోబెట్టుకొని ఏం చేస్తున్నారు?
ఇక్కడ ఇక్కడ చట్టాన్ని అంటే చాలా స్ట్రాంగ్గా తయారు చేసి, ఎందుకంటే ఒక కేసు పెడితే ఈ రోజున చట్టం ఎలా ఉందంటే జరుగుతుంది అండి, ఎవరిని వదిలే ప్రసక్తి లేదు అందులో.
సో అంటే అంటే ఇన్వెస్టిగేషన్ బ్యాక్ ఎండ్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుందా ఇప్పుడు ఇప్పుడు వీటన్నిటికి?
అది జోగి రమేష్ అవ్వచ్చు, పేర్నాని అవ్వచ్చు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అవ్వచ్చు, కాకినాడలో అక్రమంగా బియ్యం తరలిస్తున్న వాళ్ళు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు అండి. తప్పు చేసిన వాడు, వైసీపీ ప్రభుత్వంలో తప్పు చేసిన అధికారి, ఐఏఎస్ అయినా ఐపీఎస్ అయినా ప్రజాప్రతినిధి అయినా ఎవడైనా అవనండి, ఒక్క ఆరు నెలలు టైం చూడండి మీరు. ఎందుకంటే వాళ్ళు చేసిన రికార్డ్స్ని తగలబెట్టడం కానివ్వండి, రికార్డ్స్ని మాయం చేయటం కానివ్వండి, వాళ్ళు చేసిన తప్పులు సరిదిద్దుకోలేని తప్పులండి ఇవన్నీ. ఇప్పుడు మనం బ్లైండ్గా వెళ్ళిపోయి అరెస్ట్ చేసేస్తే వాళ్ళు పదో రోజు బయటకు వచ్చేసి నన్ను ఏం చేస్తాడని కాలు ఎగరేస్తే కుదరదండి.
కాదండి, ఇప్పుడు రాంగోపాల్ వర్మ రాంగోపాల్ వర్మ ఇన్సిడెంటే తీసుకుందాము.
ఓకే,
ఆయన నన్ను నన్ను అసలు ఎవరు ఏ పోలీసు నా దగ్గర రాలేదన్నారు.
అదే అదే ఇప్పుడు
నిన్నగాక మొన్న ఏమో ఫైబర్ నెట్ చైర్మన్ గారు ప్రెస్ మీట్ పెట్టి రెండు కోట్ల రూపాయలు పేమెంట్ చేశారు ఆయన వ్యూహం సినిమాకి సంబంధించి.
ఇప్పుడు అదేనండి, ఇదంతా ఏంటంటే వాళ్ళ ప్లానింగ్లో భాగం అండి. అంటే కొద్దిగా డైవర్షన్ చేయటం, మమ్మల్ని ఏం చేయలేదు, కొట్టినా కొట్టలేదని చెప్తారు, దొరికినా దొరకలేదని చెప్తారు.
ఓకే
వల్లభనేని ఇప్పుడు మీడియాలో వచ్చినాయి, వల్లభనేని వంశీ అరెస్ట్ అయిపోయాడని. ఇప్పుడు అరెస్ట్ చేశారా లేదనేది ప్రభుత్వానికి తెలుసు, పోలీసులు తెలుసు, పబ్లిక్కి తెలియదు.
ఓకే
ఓకే, ఇవన్నీ ఏంటంటే సోషల్ మీడియాలో కొన్ని వైరల్ అవుతున్నాయండి. వీళ్ళు కూడా ఏంటంటే అభివృద్ధిని, అటెన్షన్ ప
సో సోషల్ మీడియాలో మీకంటే వైసీపీ వాళ్ళు స్ట్రాంగ్గా ఉన్నట్టు అనుకో.
స్ట్రాంగ్ ఉన్నారు అంటలేదండి. ప్రజలకి ఎప్పుడైనా కావాల్సింది మంచి తొందరగా వెళ్దండి, చెడు తొందరగా వెళ్తుంది, అభివృద్ధి తొందరగా వెళ్దు, అరాచకం తొందరగా వెళ్తుంది. ఇలా వీళ్ళు ఒక పక్కన రాష్ట్రానికి వస్తున్న పెట్టుబడులు కానివ్వండి, ఏదో విధంగా దాన్ని దారి మళ్లించి ఆ న్యూస్ని డైవర్ట్ చేసి ఏదో ఒకటి తప్పు న్యూస్ని ఇచ్చేయటం, వాళ్ళకి వాళ్ళే ఇప్పుడు వాళ్ళకి వాళ్ళే సోషల్ మీడియాలో, ఎందుకంటే సజ్జల భార్గవరెడ్డి, ఇంకా స్టిల్ సజ్జల రామకృష్ణారెడ్డి, వీళ్ళందరూ ఏంటంటే బ్యాక్ ఎండ్లో కొన్ని కల్పిత కథనాలు రాయటం, అలానే pawan kalyan గారి కన్ను టీడీపీకి ఏదో జరిగిందని, లేదంటే pawan kalyan జనసేనని టీడీపీ వాళ్ళు ఎవరో కార్యకర్తలు తిట్టారని, ఇవన్నీ ఏంటంటే వాళ్ళు వండి వాచిన కథనాలే.
డైవర్షన్ డైవర్షన్ గేమ్ నడుస్తుంది అంటారు.
ఇక్కడ క్లారిటీ అండి, జనసేన సైనికులు కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ చాలా క్లారిటీతో ఉన్నారు. వాళ్ళు వాళ్ళ నాయకుడు pawan kalyan గారు చెప్పినట్టు రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో ఉండాలంటే చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉండాలి అని పదే పదే నొక్కి చెప్పారు. వాళ్ళ కార్యకర్తలకు జన సైనికులు కూడా అదే చెప్పారు. కా తెలుగుదేశం పార్టీ కూడా జనసేన కార్యకర్తలను ఓన్ చేసుకోవటం, వాళ్ళతో కలిసి పనిచేయటం, పదవుల్లో కానీ లేకపోతే అన్నింటిలోనూ కలిసి పనిచేస్తారండి. దీన్ని ఏదో విధంగా చెడగొట్టాలి, దీన్ని ఏదో విధంగా ఈ pawan kalyan గారు చంద్రబాబు నాయుడు గారు బీజేపీ కూటమిని ఏదో విధంగా దెబ్బతీయాలని శత విధాల ప్రయత్నిస్తున్నారు. ఎన్ని ప్రయత్నాలన్నా చేయనివ్వండి, అక్కడ వాళ్ళ దగ్గర క్లారిటీ ఉంది. ఇక్కడ నడిచేది డబుల్ ఇంజిన్ సర్కార్. ఇక్కడ pawan kalyan, చంద్రబాబు నాయుడు గారు, అక్కడ మోడీ గారు ముగ్గురు కలిసి పనిచేస్తున్నారు. రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో తీసుకొస్తున్నారు. ఈ కేసుల వ్యవహారం అంటారా, ఇంకొక ఆరు నెలలు టైం ఇస్తే నేను ప్రతి కార్యకర్త గుండె మీద చేయి వేసుకుని మీకు న్యాయం జరుగుద్దని నేను చెప్తానండి. మళ్ళీ ఆరు నెలల తర్వాత గ్యారంటీ చెప్తా.
రైట్.
ఎందుకంటే ఇప్పుడేదో వచ్చేసి ఒక ఎస్ఐనో సిఐనో పంపించేసి అరెస్ట్ చేసేసి వాడిని హీరోయిన్ చేసి లేదంటే లోపలేసి థర్డ్ డిగ్రీ, అది కాదండి కావాల్సింది.
సో ప్రతి ప్రతి కేసు ప్రతి కేసు పైన కూడా లోతుగా ఇన్వెస్టిగేషన్.
లోతుగా విశ్లేషణ ఉండాలి, లోతుగా జరిగిన అవకతవకలు ఏదైతే ఉన్నాయో అవి బయటికి తీయాలి. ఆ రికార్డును తారుమారు చేశారు. ఇంకా still Jaganmohan Reddy and co మనుషులు ఇంకా మూడు వేల మంది వివిధ విభాగాల్లో అక్రమంగా పెట్టారు. అది కూడా ఫైబర్ నెట్లో మీరు చూస్తే
ఫైబర్ నెట్లో ఫైల్స్ మీకు మిస్సింగ్ అంటున్నారు కదా.
అదే అదే అండి, ఇప్పుడు మీకు మైనింగ్ డిపార్ట్మెంట్లో కానివ్వండి, రెవెన్యూలో కానివ్వండి, ఫైల్స్ మాయం చేశారు. అలాగే ఫైబర్ నెట్లో కూడా జగ విజయసాయిరెడ్డి శాంతి వ్యవహారంలో కీలకంగా వ్యవహరించిన శాంతి వాళ్ళ సిస్టర్స్ ఇద్దరిని ఫైబర్ నెట్లో జస్ట్ వాట్సాప్ మెసేజ్ ద్వారా వాళ్ళకి అపాయింట్మెంట్ ఇచ్చారండి. ఒక జాబ్ ఇవ్వాలంటే ప్రభుత్వంలో ఒక ప్రాసెస్ ఉంటుంది, నోటిఫికేషన్ ఉంటుంది, రెజ్యూమే ఉంటుంది, తర్వాత అపాయింట్మెంట్ ఉంటుంది.
ఓకే, అవును.
అవేం లేకుండా ఒక చిన్న వాట్సాప్ మెసేజ్ ద్వారా వాళ్ళు పెట్టి వాళ్ళిద్దరితోనే చంద్రబాబు నాయుడు గారి మీద కేసులు పెట్టించి ఫైబర్ నెట్లో అవకతవకలు జరిగింది చేస్తున్నారు.
రైట్.
ఇవన్నీ వాళ్ళు ఏంటంటే వాళ్ళు మళ్ళీ మనం అధికారంలోకి వస్తామని చాలా బ్లైండ్గా వ్యవహరించారండి. ఆ బ్లైండ్గా వ్యవహరించడమే వాళ్ళ సమాధి కట్టడానికి ఈరోజు ఉపయోగపడుద్ది. ఇంకొక తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానివ్వండి, జనసేన కార్యకర్తలు, నేను చెప్పేది ఒకటే, ఒక్క ఆరు నెలలు వెయిట్ చేయండి. ఆరు నెలలు వెయిట్ చేస్తారు కదా, ఇంకొక ఆరు నెలలు వెయిట్ చేయండి.
సో ముందు ఇంకా ఫుల్ ఇదంతా ట్రైలర్ అంటారు, ఈ ఆరు నెలలు ట్రైలరే అంటారు.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఐదేళ్లు మీరు భరించారు, ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డిని తట్టుకున్నారు, కేసులు పెట్టిన భయపడలేదు, ఎదుర్కొన్నారు. ఈ రోజున మనకి తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం వచ్చింది. ఆరు నెలలు ఆగారు కదా, ఇంకొక ఆరు నెలలు ఆగండి. ఆగిన తర్వాత, ఎందుకంటే మనం వాళ్ళగా రౌడీయిజం చేసే ఉద్దేశం లేదు, దౌర్జన్యం చేసే ఉద్దేశం లేదు.
Right
చట్టపరంగా న్యాయపరంగా ఏదైతే తీసుకుని ఎవరికైతే శిక్ష పడాలో హండ్రెడ్కి నూట యాభై శాతం శిక్ష పడే విధంగా రూపకల్పన జరుగుతుందండి.
right
అందులో ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. జగన్మోహన్ రెడ్డి అయినా, భారత్ రెడ్డి అయినా, సజ్జల రామకృష్ణ రెడ్డి అయినా, సుబ్బారెడ్డి అయినా, సాయిరెడ్డి అయినా, ఎవరైనా అవనండి, ఈ R square batch, R cube batch మొత్తాన్ని చట్టపరంగానే ఎదుర్కొంటారండి.
right right right
ఎందుకంటే ఈ వీళ్ళు చేసిన అరాచకం అంతా ఇంత కదండి. ఒక రాష్ట్రాన్ని సర్వనాశనం ఎలా చేయాలో వీళ్ళు అలా చేశారు. ఎగ్జాంపులే మీరు రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు అది.
right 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 thank you Kiran గారు, మీ అభిప్రాయం తెలియజేస్తున్నారు.
Thank you.
ఇది ఆంధ్రప్రదేశ్లో కార్యకర్తలపైన గతంలో జరిగినటువంటి దాడుల విషయంలో కూటమి ప్రభుత్వ పక్షాన కిరణ్ గారు భరోసా ఇస్తున్నారు. ఆల్రెడీ దానిపైన లోతైన విశ్లేషణలు జరుగుతున్నాయి. అనేక కేసులకు సంబంధించినటువంటి ఆధారాల సేకరణ ప్రక్రియ కూడా జోరుగా సాగుతుంది. కర్తవ్యం మీరి నేరానికి పాల్పడిన వారు, గత ప్రభుత్వం అండ చూసుకుని తప్పుడు పనులు చేసిన వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించబోయేది లేదని, అలానే రెడ్ బుక్కి సంబంధించినటువంటి డేటా కూడా ఎనాలిసిస్ జరుగుతుంది. అందులో ఉన్నటువంటి పేర్లకు సంబంధించి ఆధారాల సేకరణ ప్రస్తుతం జరుగుతుంది. ఒక ఆరు నెలల్లో స్పష్టమైనటువంటి అంశాలు బయటకు వస్తాయని ఆయన భరోసాగా చెప్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.